తిమ్మాపూర్ నిరుపేద కుటుంబంలో జరిగే యువతి వివాహానికి ఆర్థికంగా చేయూత అందించేందుకు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి పథకం karimnagar జిల్లా చిగురుమామిడిలో పక్కదారి పట్టింది. రెవెన్యూ సిబ్బంది చేతివాటం వల్ల అనర్హులకు సైతం చెక్కులను పంపిణీ చేశారు. చిగురుమామిడి మండలం పీచుపల్లిలో పద్నాలుగు ఎనిమిది రెండు వేల పద్నాలుగున వివాహం జరగగా కళ్యాణ లక్ష్మి పథకానికి రెండు వేల పంతొమ్మిదిలో వివాహం జరిగినట్టు తప్పుడు పత్రాలు సృష్టించి అప్లై చేశారు. దీంతో రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో ఒక లక్ష నూట పదహారు చెక్కును పంపిణీ చేసినట్లు తెలిసింది. అయితే ఈ విషయంపై ఇటీవల మండల రెవెన్యూ కార్యాలయంలో సిబ్బంది మధ్య చర్చ జరుగుతుండటంతో విషయం స్థానికుల ద్వారా వెలుగులోకి వచ్చింది. రెండు సంవత్సరాలుగా విచారణ పేరుతో రెవెన్యూ అధికారులు కాలయాపన చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. ప్రభుత్వమే మారిపోయింది, ఎవరేం పట్టించుకుంటారని మండల రెవెన్యూ అధికారులు ధీమాగా ఉన్నట్లు విమర్శలొస్తున్నాయి. కళ్యాణ లక్ష్మి పథకంలో జరిగిన అవకతవకలను బహిర్గతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోకుండా చిగురుమామిడి మండల రెవెన్యూ కార్యాలయ సిబ్బందిపై ఒత్తిడి చేస్తున్నట్లు తెలిసింది. దీంతో కళ్యాణ లక్ష్మి పథకం చెక్కులను ఇంకా ఎంతమంది అనర్హులకు ఇచ్చారని అనుమానాలను వ్యక్తమవుతున్నాయి. మండలంలో కళ్యాణ లక్ష్మి పథకం చెక్కులను ఇప్పటి వరకు ఎంతమందికి ఇచ్చారు, ఎవరెవరికి ఇచ్చారు అని ఆరా తీస్తే నిజాలు తెలుస్తాయని జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుంటే అసలు విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
కళ్యాణ లక్ష్మిలో అవకతవకలు జరిగినాయి. రెండు వేల పద్నాలుగులో పెళ్ళయింది. రెండు వేల పద్నాలుగులో పెళ్ళయి రెండు వేల పంతొమ్మిదిలో పెళ్ళైనట్టు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళు కళ్యాణ లక్ష్మి లబ్ధి పొందారు. ఇది తప్పుడు ధృవపత్రాలు సృష్టించి అధికారులు ఇట్లా అందవలసిన వాళ్ళకి అందకుండా అనర్హులకు వచ్చేలా అప్పుడు ఉన్న ప్రభుత్వం చేసిర్రు. దీన్ని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తే ఇట్లా ఇలాంటి చాలా బయటపడే అవకాశం ఉంది. ఎంక్వైరీ చేయాలని కోరుకుంటున్నాను.
మాకు కొన్ని గత అవకతవకలు జరిగినట్టుగా ఒకటి ఒకటి రెండు వాళ్ళ వీళ్ళ ద్వారా కొన్ని తెలిసినాయి. అలాంటి దాని మీద ఇంకా ఎంక్వైరీలు పెట్టి ఎన్నో ఇలాంటి వెలుగులోకి తీయాలి. అనర్హులైన వాళ్ళకు అందేటట్టు చూడాలి ప్రభుత్వం. కలెక్టరేట్ స్పందించి ఇంకే మరెన్నో ఇలాంటివి ఏమన్నా ముసుగులో ఉన్నాయేమో అని మాకు అనుమానాలు ఉన్నాయి. వాటి మీద స్పందించి ఇంకెన్ని ఉన్నా వాటిని అన్నింటినీ బయటికి తీయాలని మా మనవి. అట్లాగే ఈ అధికారులు కూడా నిర్లక్ష్యం చేయకుండా దీని మీద తొందర తొందరగా చేసి ఇవన్నీ చేయాలని కోరుకు మేము ప్రజావాణిలో కాంప్లిమెంట్ చేసినాం. చిగురుమామిడి మండల్ తహసీల్దార్కి కూడా మేము ఒక అప్లికేషన్ ఇవ్వడం జరిగింది, దీని మీద ఎంక్వైరీ కావాలని. ఇప్పటికి ఒక గత మూడు సంవత్సరాల నుంచి కాలయాపన చేస్తారు. ఇది చేస్తాం చేస్తాం అని అంటారు. మూడు సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఇప్పటి వరకు దాని మీద లో లో స్థాయి ఎటువంటి ఎలాంటి చర్యలు తీసుకోలేదు.
ఎటువంటి స్పందన?